ఇది ఓ ఇంజనీర్ చుట్టూ తిరిగిన కథ ఒకరికి ఇద్దరితో ఆడుకుంటే చివరికి ప్రాణాలు పోగొట్టుకోవాల్సిందే నిరూపించాడు ఉత్తరప్రదేశ్ ఇటావా జిల్లాలోని సివిల్ లైన్ ప్రాంతంలో ఉంటున్నాడు నలభై ఏడేళ్ల రాఘవేంద్ర యాదవ్ ఇతను ఓ ప్రైవేట్ సంస్థలో ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు ఇతనికి రెండిళ్లు ఉన్నాయి ఓ ఇంట్లో అతను తన భార్య కిడు తో కలిసి ఉంటున్నాడు వీరికి ఓ కొడుకు ప్రస్తుతం అతని వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు ఇక మరో ఇంటిని ఇచ్చాడు రాఘవేంద్ర వర్షా యాదవ్ అనే మహిళకు ఆ ఇంటిని అద్దెకిచ్చాడు ఇక వర్ష ఒంటరి మహిళ కావటంతో ఈ రాఘవేంద్ర తరచుగా పలకరిద్దామని వెళ్లేవాడు కారణం వర్ష ఒంటరితనమే ఆ ఒంటరితనానికి తోడు కావాలి అనుకున్నాడు విశాల హృదయం మరి తన మనసులో భార్యతో పాటు వర్షాకి కూడా ప్లేస్ ఇచ్చి ఆమె జీవితాన్ని ఉద్ధరించాలి అనుకున్నాడు అందుకే వర్ష చుట్టూ చక్కెర్లు కొట్టేవాడు అందుకే ఆమెతో ఓనర్ లా కాకుండా సన్నిహితుల్లా మెదిలేవాడు కష్ట సుఖాల పేర్లు చెప్పి ఆమె గురించి మొత్తం తెలుసుకునేవాడు ఇక ఆక్రమంలోనే వర్షకు దగ్గరైపోయాడు ఇక వర్షా కూడా ఒంటరిగా బ్రతకటం ఎందుకు అనుకుంది అందుకే తన ఒంటరి జీవితంలోకి రాఘవేంద్రని జత చేసుకుంది దీంతో ఆ ఇంట్లోనే కాపురం పెట్టేశారు పైగా అది రాఘవేంద్ర సొంత ఇల్లు కావటం వర్షాకు ముందు పెద్దగా ఎవరూ లేకపోవటంతో వీరిద్దరిని డిస్టర్బ్ చేయడానికి ఎవరూ లేకుండా పోయారు అయితే ఈ విషయం ఓసారి రాఘవేంద్ర కొడుక్కి తెలిసింది ఓ రోజు తండ్రితో గా పని ఉండి తల్లిని నాన్న ఎక్కడికి వెళ్లాడని అడగ్గా అతను పాతింటికి వెళ్లాడని చెప్పిందామే దీంతో కొడుకు వెంటనే తండ్రిని కలవాలని పాతింటికి వెళ్లాడు అయితే ఆ టైంలో కొడుకు తనని వెతుక్కుంటూ ఆ ఇంటికి వస్తాడని తండ్రి అస్సలు ఊహించలేదు అందుకే డీప్ శృంగారంలో ఉన్నాడు అయితే అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ గురించి కొడుకు తెలియక పాతింటికి వచ్చి డోర్ ఓరగా తెరిచే ఉండటంతో వర్ష ఆంటీ అని పిలుస్తూ హాల్లోకి వెళ్లాడు అయితే ఆమె పలకకపోవటం పైగా గుమ్మం దగ్గర తండ్రి చెప్పులు కూడా కనిపించటంతో మా నాన్న లోపలే ఉన్నాడు అనుకుని బెడ్రూమ్ లో నుండి తండ్రి మాటలు వినిపిస్తూ ఉండటంతో అక్కడకు వెళ్లాడు అయితే అక్కడ ఉన్న దృశ్యాన్ని చూసి కంగు తిన్నాడు ఆంటీ తన తండ్రి ఏకాంత సేవలో ఉండటం చూసి రగిలిపోయాడు ఆ దృశ్యాన్ని చూసి వెంటనే అరిచాడు దీంతో తండ్రి ఎలక్ట్ అయ్యి ఈ విషయం ఎవరికి చెప్పద్దు అయితే కొడుకు మాత్రం తండ్రి మాటలు వినలేదు వెంటనే ఇంటికి వెళ్లి విషయాన్ని తన తల్లికి చెప్పాడు ఇక అప్పటికే తల్లి కిరణ్ కు భర్తపై అదే విషయంపై అనుమానంగా ఉన్న క్లారిటీ లేక భర్తను నిలదీలేదు అయితే కొడుకు ఇచ్చిన క్లారిఫికేషన్ తో తల్లికి మొత్తం అర్థమైపోయింది దీంతో ఆమె వెంటనే ఇంటికి వచ్చిన భర్తను నిలదీసింది నుండి నడుస్తుంది మీ అవ్వారమని అని అరిచింది మీ ఇద్దరి మీద అనుమానం ఉన్న ఎలాంటి సాక్ష్యాలు దొరక నిలదీయలేదామే అయితే భార్య ఎన్ని మాటలు అంటున్న రాఘవేంద్ర మాత్రం ఒకే ఒక్క సమాధానం చెప్పాడు నాకు నువ్వంటే ఎంతో వర్ష కూడా అంతే నీ మెడలో తాళికట్టే ఆమె మెడలో కట్టలేదు అంతే తేడా అన్నాడు మీ ఇద్దరు నా భార్యలే నేను వర్షను నా రెండో భార్య కనే చూసా నీతో పాటు ఆమెతో కూడా ఉంటా అందుకు ఇష్టమైతే నాతో ఉండు లేకపోతే వెళ్లిపో అన్నాడు అయితే అప్పటికే పెళ్లికి వచ్చిన కొడుకు ఉండటంతో ఆ వయసులో భర్తను వదిలేసి బ్రతకటం ఇష్టం లేక కిరణ్ సైలెంట్ అయిపోయింది భర్తకు వర్ష కూడా భార్య లాంటిది అన్న నిజాన్ని యాక్సెప్ట్ చేయటం మొదలు పెట్టింది అందుకే భర్త పెట్టే టార్చర్ ని భరిస్తూ వస్తుంది ఇక ఈ రాఘవేంద్ర పెట్టే టార్చర్ వర్ణనాతీతం అసలు రాఘవేంద్ర మెంటాలిటీ చాలా డిఫరెంట్ అతని ఆలోచనలన్నీ బాధ పెట్టేలాగే ఉంటాయి అందుకే అతని టార్చర్ ని ఇటు వర్ష అటు భార్య కిరణ్ ఇద్దరు భరించలేకపోయారు ఇంతకి రాఘవేంద్ర ఏం చేశాడు అనే కదా అతని పనులకు అసహ్యమే అసహించుకుని ఆమెడ దూరం పరిగెడుతుంది మొదట్లో భార్యతో ప్రియురాలతో బాగానే ఉన్నా తర్వాత తర్వాత తన సైకో బుద్ధిని బయట పెట్టాడు ప్రియురాలతో శృంగారం చేస్తూ భార్యని అక్కడే ఉండి చూడమనేవాడు అలాంటివి చూడడం తన వల్ల కాదని భార్య మొత్తుకున్నా ఆమెను కొట్టి మరి భార్య ముందే ప్రియురాలతో శృంగారం చేసేవాడు ఇక అక్కడతో కూడా ఆగాడా అంటే ఆ మొత్తాన్ని తన ఫోన్ లో వీడియో తీసుకునేవాడు చిత్రాలలో నటించే హీరోలా తన ఫీల్ అయిపోతూ రెచ్చిపోయి పర్ఫార్మెన్స్ చేసేవాడు అందుకు ఒప్పుకోకపోయినా ఆమెను కూడా బెదిరించి వీడియో తీసేవాడు ఇక అక్కడతో కూడా ఆగలేదు ఈ నీచుడు భార్యతో శృంగారం చేస్తూ అదంతా ప్రియురాలని చూడాలని ఫోర్స్ చేసేవాడు అందుకు భార్య ప్రియురాలు ఒప్పుకోకపోవటంతో ఇద్దరిని కొట్టి తిట్టి మరి ఆ పని చేసి దాన్ని కూడా తన ఫోన్ లో వీడియో తీసుకునేవాడు ఇక ఆ వీడియోలను అడ్డం పెట్టుకొని ఇద్దరితో ఆడుకుంటూ పై సచిక ఆనందం పొందటం ప్రారంభించాడు రాఘవేంద్ర ఆ వీడియోలను అడ్డం పెట్టుకొని ఇద్దరిని బ్లాక్ మెయిల్ చేస్తూ బలవంతంగా ఒకరి ముందు మరొకరితో శృంగారం చేస్తూ ఇద్దరిని వేధిస్తూ కాదంటే కొడుతూ ఇద్దరిని టార్చర్ చేస్తూ ఉన్నాడు తన మాట వినకపోతే ఆ వీడియోస్ ఫొటోస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసి మీ ఇద్దరి పరువు తీస్తా అని బెదిరించేవాడు నా పరువు పోయినా పర్వాలేదు నేను మగాడిని అని దర్జాగా చెప్పేవాడు దీంతో భయపడిపోయిన ఇద్దరు రాఘవేంద్ర చెప్పినట్టే చేసేవారు అతను ప్రియురాలతో గడుపుతుంటే అతని కోరిక మేరకు భార్య దాన్ని దగ్గరుండి చూసేది ఇక అతను భార్యతో గడుపుతూ ఉండగా అతని ఇష్ట ప్రకారం అదంతా దగ్గరుండి అలా చాలా కాలం ఇద్దరిని బెదిరిస్తూ తన పైశాచక పిచ్చి కోరికలను తీర్చుకుంటూ పోతూ వాళ్ల సహనంతో ఆడుకున్నాడు అయితే ఆ సహనం నశించిన రోజున తనకు చావు తప్పదు అని గ్రహించుకోలేకపోయాడు ఇద్దరు ఆడవాళ్లే కదా అందులోనూ వాళ్ల శృంగార వీడియోలు తన చేతుల్లో ఉన్నాయి అలాంటప్పుడు ఇద్దరు తననేం చేస్తారులే అనుకుని చెలరేకిపోయాడు అయితే రాఘవేంద్ర సాడాన్ని భరించలేకపోయిన సవతులు ఇద్దరు ఒక్కటైపోయారు రాఘవేంద్ర ఆకృత్యాలను భరించలేక ఇద్దరు కలిసి కుంభక్కై అతని లేపేయాలి అనుకున్నారు అందుకోసం రెండు వేల ఇరవై ఐదు జనవరి పదకొండున కు స్పాట్ పెట్టేశారు అది కూడా అతన్ని మత్తుగా నిద్రపుచ్చి పని ముగిద్దాం అనుకున్నారు ఇద్దరు అందుకే సిరప్ లో మత్తు మందు కలిపి రాఘవేంద్ర డ్యూటీ నుండి వచ్చాక అతనితో తాగించింది షుగర్ సిరప్ అంటూ కొద్దిగా టేస్ట్ చేయమని అందులో మందు కలిపి అనుమానం రాకుండా నైస్ గా మాట్లాడి భార్య తో దాన్ని తాగించింది ఇక దాన్ని తాగిన కొద్దిసేపటికే రాఘవేంద్ర కుంభకర్ణుడి తమ్ముడులా గురక పెడుతూ నిద్రలోకి జారుకున్నాడు ఇక అతను నిద్రపోగానే వర్షా కిరణ్ ఇద్దరు ఇనుపరాడుతో ఎంట్రీ ఇచ్చారు ఇద్దరు వంతుల వారీగా రాఘవేంద్ర తలను పంచుకుని రాడ్డుతో అతని తలను మారు మ్రోగించారు దీంతో రాఘవేంద్ర ప్రాణం పుట్టుకుమంది అయితే అతని హత్య జరిగిన చావులా ఉండాలని రాఘవేంద్ర పడుకున్న మంచంపై పెట్రోల్ పోసి నిప్పంటించి ఇంటి ముందు తలిపేసి ఇద్దరు వెళ్లిపోయారు అయితే ఇది జరిగిన కొద్దిసేపటికి రాఘవేంద్ర ఇంటి నుండి పొగలు రావటం చూసి చుట్టుపక్కల వారంతా అతని ఇంటికి చేరారు లోపల చూడగా వారికి మంచం మీద రాఘవేంద్ర శవం కాలిపోతూ కనిపించింది దీంతో వారంతా ఆ విషయాన్ని పోలీసులకు చెప్పారు దీంతో పోలీసులు రాఘవేంద్ర ఇంటికి చేరుకొని హ్యాండ్ చేసుకున్నారు ఈ లోగా రాఘవేంద్ర భార్య ఎంట్రీ ఇచ్చింది నా భర్తకు ఏమైందంటూ ఏడ్చింది అయితే పోలీసులు అతని పంపాక కిరణ్ విచారించారు వారు ఈ సంఘటన గురించి మీకేం తెలియదా అని అడిగారు దానికి ఆమె నాకు తెలియదంది నా భర్త స్నేహితురాలు వర్ష జాతరకు వెళ్దాం అంటూ ఇంటికి వచ్చింది ఈ నాకు పనుండి బయటికి వెళ్ళ వచ్చేసరికి ఇదంతా జరిగిపోయిందామె పైగా నా కొడుక్కి పెళ్లి ఫిక్స్ అయింది జనవరి ఇరవై ఒకటిన నా కొడుక్కి పెళ్లి ఈలోగా ఇలా జరిగిపోయిందంటూ గగ్గోలు పెట్టిందామే అయితే తండ్రి మరణ వార్త తెలిసి కొడుకు ఎంట్రీ ఇచ్చాడు అయితే అతను మాత్రం ముమ్మాటికి నా తండ్రిది హత్య అని వాదించాడు అతనికి ప్రమాద వశాత్తు నిప్పంటుకోలేదన్నాడు ఈ రోగ మార్టం రిపోర్టు కూడా వచ్చింది అందులో రాఘవేంద్ర తనపై బలమైన గాయాలు ఉన్నాయని అందుకే అతను వచ్చింది దీంతో రాఘవేంద్ర కొడుకు నా తండ్రిని చంపింది నా తల్లి నా తండ్రి ప్రియురాలే అంటూ కిరణ్ వర్షాలపై కేసు పెట్టాడు వర్షకు నా తండ్రితో ఎఫ్ఐఆర్ ఉందని ఆ విషయంలో చాలా సార్లు నా తండ్రితో నా తల్లి గొడవ పడిందని ఆక్రమంలోనే ఇద్దరు కలిసి నా తండ్రిని చంపేసి ఉంటారేమో అని ఆరోపించాడు దీంతో పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా తను వర్ష కలిసి చంపేశామని చెప్పిందామే రాఘవేంద్ర పరమ సాడిష్టికాడని అతని చేసిన ఆకృత్యాలని పోలీసులకు వివరించిందామే ఇక అతని టార్చర్ భరించలేకనే అతనితో బ్లూ ఫిల్మ్స్ లో నటించలేకనే మేమిద్దరం కలిసి అతన్ని చంపేశామంది దీంతో పోలీసులు కిరణ్ ని చేయగా అప్పటికే అక్కడ నుండి పరారైంది వర్ష దీంతో పోలీసులు పరారీలో ఉన్న వర్షను పట్టుకునే ప్రయత్నాలలో ఉన్నారు ఇద్దరు ఆడవాళ్ల శీలాలతో ఆడుకున్న రాఘవేంద్రకు చావుని గిఫ్ట్ గా ఇచ్చారు భార్యలిద్దరు ఇంతకీ రాఘవేంద్ర విషయంలో వారు చేసింది కరెక్ట్ అంటారా మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి మరింత ఇంట్రెస్టింగ్ అండ్ జెంట్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్